మన శేఖర్ మాస్టర్ గారు ఏదైతే స్టెప్పులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా women commission, Telangana women commission కూడా మండిపడుతున్న సిచ్యువేషన్ అయితే పరిస్థితి.
ఆవిడ మండిపడటానికి అర్థం పర్థం ఉండాలి. ఆవిడెవరండి మాకు నోటీసులు ఇవ్వటానికి? ఆవిడెవరు మాకు నోటీసులు ఇవ్వటానికి? మా పాటలు, మా సినిమా పాటలు, సినిమాలు తీసి సెన్సార్ చేసి సెన్సార్ దగ్గర అథెంటిక్గా ఆథరైజ్డ్గా సర్టిఫికేట్ తీసుకుని మేము రిలీజ్ చేసాం. సెన్సార్ అంటే ఈవిడ ఒక బాడీ ఎట్లాగూ censor central film board of film censor, అది CBFC, central board of film censor అంటే అక్కడ మెంబర్స్ ఉన్నారు.
కానీ
అది ఆథరైజ్డ్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ బాడీ అది. అక్కడ మెంబర్స్ ఉన్నారు, అక్కడ ఆడవాళ్ళ మెంబర్స్ చూశారు, చూసి సర్టిఫికేట్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ తర్వాత మేము రిలీజ్ చేసాం. ఈవిడికి ఏదైనా అబ్జెక్షన్ ఉంటే కోర్టుకి వెళ్ళమనండి, లేకపోతే ఈవిడికి ఏదైనా అబ్జెక్షన్ ఉంటే సెన్సార్ బోర్డుని అడగమనండి. మాకు నోటీస్ ఇవ్వడానికి ఉయిషి వీడికి ఏమది, మేము ఏదైనా మాది ఏదైనా బయట విషయంలో సినిమాకి సంబంధం కాకుండా బయట ఏదో ఫంక్షన్లోనో ఏదో ఇంకెక్కడో ఏదైనా ఒక తప్పుడు మాట వచ్చింది, తప్పుడు ఆడవాళ్ళు ఏమంటే అప్పుడు she can give enter.
అంటే
మా సినిమా దాంట్లో ఈవిడెవరు ఎంటర్ అవ్వడానికి, ఈవిడెవరు మాకు నోటీస్ ఇవ్వడానికి?
అంటే శేఖర్ మాస్టర్ గారు ఏదైతే తను
ఆవిడెవరండి? శేఖర్ మాస్టర్ ఏం చేస్తారు? ఆవిడెవరు? He we what way her jurisdiction?
ఆమె ఒక కమిషన్ చైర్మన్ కదా,
మాది మా పాట అయితే మా సినిమా పాటలని సినిమా సెన్సార్ ఉంది. She is not the authority.
కానీ మహిళను అగౌరవపరిస్తే ఊరుకోలేదు కదా తను.
ఆవిడెవరు చెప్తారు? మా మహిళల మెంబర్లే చూసి ఇచ్చింది. ఆవిడికి అగౌరవం అనిపిస్తే ఇక్కడ మా మెంబర్లు, సెన్సార్ మెంబర్లు చూసింది వీళ్ళు మహిళలు కదా, ఈవిడే పెద్ద మహిళ, వీళ్ళు మహిళలు కాదా?
అంటే
ఇక మహిళలే చూసి ఇచ్చింది certificate. She should know that. ఇక్కడ మహిళ మెంబర్సే చూసి ఇచ్చారు సర్టిఫికేట్ అంటే దాంట్లో అదేమి ఇది కాదు అని ఇచ్చారు. మీకు ఏదైనా మీ ఒక్కొక్క దృష్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది అయ్యా, ఒకళ్ళకి ఒక రకంగా అనిపిస్తుంది. నీకు తప్పు అనిపిస్తే ఆ సెన్సార్ బోర్డు ఎలా మీరు సెన్సార్ ఇచ్చారు? మాకు నోటీసులు పంపించే అథారిటీ నీకెక్కడిది? నువ్వెవరు? Who are you to give notice to dance master హీరోకి? మా వాళ్ళు చేశారంటే సాంగ్ సెన్సార్ ఉంది మాకు. మీరు మహిళా కమిటీ, మాది సెన్సార్ కమిటీ ఉంది, మెంబర్స్.
అంటే మీ రేటింగ్ల కోసం, మీ సక్సెస్ కోసము ఇలాంటి మహిళను అగౌరవపరచడం మీకు
మా రేటింగ్ల కోసం గాడిద గుడ్డు. వీళ్ళు ఉన్నాయి మేము పనిచేస్తున్నాం, మహిళా కమిటీ పనిచేస్తున్నాం చెప్పడం కోసం రాజకీయాలు అంతే. రాజకీయ ఇవాళ ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ సినిమా వాళ్ళ మీద వాళ్ళ తప్పిదాలు తప్పించుకుంటానికి, ప్రజల్లో వాళ్ళు పోతున్న పరువును కాపాడుకుంటానికి ఎప్పటికప్పుడు 6 నెలలకు 3 నెలలకు ఒక సినిమా వాళ్ళని ఎవరినో కెలకటం, ఆ సెలబ్రిటీస్ని కెలికి వాళ్ళని వాళ్ళ ప్రజల నుంచి ఉన్న వాళ్ళ మీద ఉన్న అసహ్యతని, ప్రజలకు వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతని డైవర్ట్ చేయడానికి చేస్తున్నారు. అది పొలిటికల్ అంతే. ఆవిడ అయితే ఆవిడ ఎందుకు మాట్లాడుతుంది? ఆవిడకి సినిమాకి సంబంధం ఉంది, సినిమా సెన్సార్ అనేది ఉంది, తెలీదు ఆ మాత్రం. ఆవిడ ఒక ఆఫీసరు, ఒక ఉమెన్స్ కమిషనర్, ఆవిడ తెలీదా సినిమా అనేది బయటకు వస్తుందంటే ఒక censor board, it is a central board of film censor, ఒక బాడీ అది.
ఆ బాడీకి ఈవిడ అధికారం ఏమన్నా కాదు కదా, దానికి ఒక అధికారులు ఉన్నారు, గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు చూస్తారు, చూసి అన్ని రూల్స్ గైడ్లైన్స్ ప్రకారమే ఇస్తారు. సో వాటి ప్రకారం మేము వచ్చాం, మేము ఇచ్చాం, మేము రిలీజ్ చేసాం, మేము దొంగచాటు చేయలే. ఈవిడికి ఏ అథారిటీ ఉందని మాకు నోటీసులు ఇస్తుంది?
ఇలాంటి ఏమన్నా ఉంటే వాళ్ళ ఏమన్నా ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ లాంటి వాటిలలోనే చేసుకొని ఇట్లా పబ్లిక్లో చేయడం వల్ల చిన్న పిల్లలు ఖరాబ్ అవుతూ ఉన్నారు.
ఈ మాటలు మాట్లాడే మహామనుషుల్ని, ఈ పెద్దల్ని ఒక్కసారి 2 రోజులు టైం తీసుకుని ఈ దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న పబ్బుల చుట్టూ తిరగమనండి. ఒకసారి విజిట్ చేయమనండి పబ్బులన్నింటినీ. పబ్బులన్నింటినీ విజిట్ చేస్తే అక్కడ జరుగుతున్న అకృత్యాలంటే, అక్కడ జరుగుతున్న అరాచకాలంటే, అక్కడ మా ఆడ మగ పిల్లలు ఎట్లా చేస్తారో అవన్నీ చూస్తే మాకు వచ్చి దండం పెడతారు. అబ్బా సినిమా వాళ్ళు చాలా చాలా బెటరు, ఈ పబ్బు ఇంత దారుణం జరుగుతుంది సొసైటీలో అని మాకు దండం పెడతారు. వెళ్ళి చూసి రమ్మనండి. ఊనే సినిమా మీద పడి ఆడవటం తప్పితే వెళ్ళి అసలు సమాజంలో ఏం జరుగుతుంది, సమాజంలో జరుగుతుంది ఏంటి, ఈ పబ్బులకి వెళ్ళమని నిలదీయమనండి, బిగ్ బాస్ నిలదీయమనండి, జబర్దస్త్ డబుల్ మీనింగ్ బూతులు నిలదీయమనండి. ఆడవాళ్ళ మీద అనేక జోకులు వేస్తున్నారు జబర్దస్త్లో, అడ్డదిడ్డంగా పక్కింటి పెళ్ళ అడ్డ వెళ్ళమనండి, వాళ్ళకి నోటీసులు ఇవ్వమనండి, బిగ్ బాస్ అసహ్యంగా ఇవ్వమనండి. అక్కడేమో కదలరు పెదరు, ఊరినే సినిమా వాళ్ళ మీద రాయేసేస్తే, సెలబ్రిటీస్ మీద రాయేసి ఏదో వీళ్ళు చేస్తారు. All this nonsense.
Women కమిషన్కి వాళ్ళ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చెప్తా ఉన్నారంట ఈ మూమెంట్లన్నీ ఒక సినిమా
వాళ్ళందరూ అంటే రాజకీయాలు నేను చెప్తా, రాజకీయ టూల్స్ వాళ్ళందరూ మా సెన్సార్ బోర్డు ఆడాళ్ళు కాదా అన్నాను. వీళ్ళని ఆడాళ్ళు, వాళ్ళ మా సభ్యులని ఆడాళ్ళు, మా సెన్సార్ మెంబర్స్ ఆడాళ్ళు కదా, వాళ్ళు స్టేటస్లో సోషల్ స్టేటస్ ఉన్న వాళ్ళ సెన్సార్ మెంబర్స్ వాళ్ళు ఆడాలి కదా, వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ ఇది. అంటే ఆడాళ్ళు మేధావులు కాదు, వీళ్ళు పెద్ద మేధావులు, వీళ్ళేనా? What non sense. మాకు ఆడాళ్ళు ఇచ్చారు, మెంబర్స్ ఆడాళ్ళు ఉన్నారు, అది తెలుసుకోవాలి ఫస్ట్. సెన్సార్
అంటే ఇలాంటి కల్చర్ని మీరు ఎట్లా చూస్తారు?
ఏమి కల్చర్ అంటున్నారు, ఏమి కల్చర్, ఎలాంటి కల్చర్? పబ్బు కల్చర్ని వ్యతిరేకత చేయాలా మనండి. మీ ఊరి అక్కడ ఏడవలేరు, పబ్బుల దగ్గరికి వెళ్ళాలంటే రాజకీయ నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నోరు ఇప్పడానికి మీకు దమ్ము చాలదు. ఈ మా పెద్ద పెద్ద సోకాళ్ళు గొప్ప సామాజికవేత్తలు నోరు పబ్బుల దగ్గరికి వెళ్ళి నోరు ఎప్పడానికి ఉండదు. జబర్దస్త్ లాంటి ప్రోగ్రామ్ని అడగడానికి ఉండదు. బిగ్ బాస్ లాంటి ప్రోగ్రామ్ని పెద్ద స్టార్ నెట్వర్క్ అది, దాని దగ్గరికి వెళ్ళి అక్కడే మాట్లాడరు. ఊరే సినిమా వాడి మీద ఒక రాయేసి ఇటు అద్దాల మేడ ఊరే ఆల్ this non sense. వెళ్ళమనండి. నిజంగా అంత బాధ్యత, సామాజిక బాధ్యత మహిళల మీద ఉందంటే సమాజంలో జరుగుతున్న ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళమనండి. సినిమాలో ఏం జరుగుతున్నాయి, సినిమాలో ఏం లేవు. ఊరి పేరు సినిమా వాళ్ళు చెడిపోతారు, సినిమా వాళ్ళు చెడిపోతారు.
అంటే ఈ
ఏ సర్టిఫికేట్ ఇస్తున్నాం, ఏ సర్టిఫికేట్ ఇది దొంగతనంగా వెళ్ళి దొంగ చూస్తున్నారు, అది అరికట్టమానండి.
సొసైటీకి సినిమాల సొసైటీ మీద సినిమాల ప్రభావితం చాలా ఉంటుంది.
ఏమీ లేదండి, all nonsense, all this trash. నేను 50 ఏళ్ళ నుంచి అంటున్నాను, సినిమాల వల్ల సమాజం ఆల్ this trash. Cinema సమాజాన్ని యొక్క మిర్రరే సినిమా. సమాజంలో ఏం జరుగుతుందో అదే చూపిస్తాం, అదే చెప్తాం. సినిమాల వల్ల సమాజం చెడిపోవడం, ప్రతి హీరోకి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంటారు, విలన్స్ కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ ఫాలో సినిమాలో ప్రతి సినిమాలో హీరో మంచి చెప్తాడు. ఊరే సినిమా వాళ్ళు చెప్పి సినిమా ఇటు ఎంటర్టైన్మెంట్గా చూస్తారు, ఏదైనా చక్కటి విషయం ఉంటే ఆస్వాదిస్తారు. అంతే సినిమా వల్ల సినిమాలో మీ వల్ల చెడిపోతుంది, మీ సమాజం మీలాంటి వాళ్ళ చెడిపోతుంది, బాధ్యత లేదు. ఊరినే ఎవరి కోసము ఎవరి మహర్బాని కోసం మీ అధికారాన్ని ఉపయోగించి మీ అధికారులు వీళ్ళ వల్ల చెడిపోతుంది. ఇర్రెస్పాన్సిబుల్ బ్యూరోక్రసీ వల్ల చెడిపోతుంది, ఇర్రెస్పాన్సిబుల్ పొలిటీషియన్స్ వల్ల చెడిపోతుంది, ఇర్రెస్పాన్సిబుల్ ఆఫీస్ అధికారుల వల్ల చెడిపోతుంది. ఊరినే సినిమా వాళ్ళ మీద సినిమా మా వల్ల ఏం చెడదు ఇండస్ట్రీ.
సార్, ఎవరైతే శేఖర్ మాస్టర్ని అరెస్ట్ చేయాలి అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎవడయ్యా చెప్పేది అరెస్ట్ చేయమని? ఏ కారణం చేత అరెస్ట్ చేస్తారు? మీకు మీకు మీ ఇష్టమా? చట్టాలు లేవో మీ ఇష్టం, ఎందుకు అరెస్ట్ చేస్తారు మీరు? It is censored song, it is not uncensored. Censored song clear certificate తీసుకుని రిలీజ్ అయింది. Who are you to say arrest? మీ ఇష్టమా? పిచ్చి పిచ్చి వాగుళ్ళు అరెస్ట్ చేస్తాం, కాదు గుడ్డు చేస్తాం, మీకేం అథారిటీ ఉందని అది సెన్సార్ చేసి సెన్సార్ సర్టిఫికేట్ తోటి రిలీజ్ అయిన పాట. మీకు ఎనీథింగ్ ఉంటే go to court and ask censor board. మమ్మల్ని అరెస్ట్ చేస్తారు ఎవడు? మీరెవరు అరెస్ట్ చేయడానికి? ఏ ఊరిని నోటికొచ్చింది అరెస్ట్ చేస్తాం, కాదు గుడ్డు చేస్తాం, చేసి చూడండి చూద్దాం.